మార్చి నెల 4, 5, 6 తేదీల్లో కన్యారాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. మిమ్మల్ని ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. 100% జరగబోయేది ఇదే. మార్చి నెల 4, 5, 6 తేదీల్లో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఏ విధమైన అఖండ రాజయోగం కలగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూసుకున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశికి చెందినటువంటి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తెలివితేటలతో ఆలోచించుకొని కీలకమైన పనులు కూడా పూర్తి చేస్తారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి స్తోత్రం చదవడం మీకు చాలా మంచిది. పారాయణం చేయడం వల్ల మీకు అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే దక్కుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి సమయం శ్రమ అనేది ఫలిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా ఉంటాయి. స్పష్టమైన ఆలోచనతో గొప్ప ఫలితాలు కూడా సాధిస్తారు. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి అనేది కనిపిస్తుంది. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆలోచింపజేసేలాగా కూడా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం చాలా బాగుంటుంది. శ్రీ లక్ష్మి అష్టోత్తరం చదవడం శుభప్రదం. మీ జీవితంలో మీకు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పరిస్థితులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతున్నారు. అధిక శాతం మీకు అనుకూలమైన పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. ఈ కన్యారాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి. మీరు కోరినవన్నీ కూడా ఈ సమయంలో మీకు నెరవేరుతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో మీకు మారుతుంది. మీరు ప్రతి గురువారం కూడా గంధపు తిలకం వేయడం ద్వారా మీ రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతి కూడా చూస్తారు. ఇలా చేయడం ద్వారా మీరు ప్రతి దానిలో కూడా తగిన విజయం సాధిస్తారు. కుటుంబంలో ఆనందం ఉంటుంది. సంవత్సరం వ్యాపారవేత్తలకు కూడా చాలా బాగుంటుంది. మీ ప్రయత్నాలు మరియు పెట్టుబడులు కూడా మీ జీవితంలో అపారమైన విజయాన్ని తెస్తాయి. మీ ఆదాయం అంతకంతా కూడా పెరుగుతుంది. వ్యాపారంలో లాభం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు చాలా తక్కువ ప్రయత్నంతోనే మంచి మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. మహిళలు తమ సొంతంగా ఏదైనా సరే పని ప్రారంభించవచ్చు. మీకు మీ కుటుంబం యొక్క మద్దతు కూడా ఉంటుంది. సంవత్సర ప్రారంభం వ్యాపారంలో పురోగతికి ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు అన్ని విధాలుగా కూడా పురోగతి ఉంటుంది. మీరు సీనియర్ల మద్దతును కూడా ఆశించవచ్చు. సాధారణంగా ఖర్చులు అధికంగా ఉండవచ్చు. మీ డబ్బును సరైన దిశలో పెట్టుబడి పెట్టాలి. పొదుపు పైన శ్రద్ధ వహించండి. 2025 రెండవ సగం డబ్బు విషయంలో కూడా చాలా బాగుంటుంది. మీకు మంచి ఆదాయ వనరులు ఉంటాయి. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మంచి పెంపుదల కూడా లభిస్తుంది. కార్యాలయంలో పురోగతి కూడా ఉంటుంది. భాగస్వామ్యంతో ప్రారంభించిన పని మీకు చాలా మంచి ఫలితాలు తెస్తుంది. ఆర్థికంగా ఈ సంవత్సరం కన్యారాశి వారికి చాలా ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు అన్ని లక్ష్యాలు సాధిస్తారు. చాలా డబ్బు సంపాదించడానికి ఇది చాలా మంచి సమయం. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు మీ యొక్క ఇంటి శుభ పనులకు కూడా ఖర్చు చేస్తారు. ఈ సంవత్సరం అదృష్టం మీకు చక్కటి అనుకూలతను తెస్తుంది. తక్కువ శ్రమతో మీరు ఎక్కువ లాభం పొందుతారు. మీరు కొంచెం ప్రయత్నం చేస్తే మీరు భారీ లాభాలు పొందవచ్చు. ప్రభుత్వ రంగానికి సంబంధించి పనిలో మీరు కోరుకున్న ఫలితాలు పొందుతారు. మీరు చాలా కాలంగా మీ సొంత ఇల్లు పొందాలని కలలు కంటూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం మీ కలల ఇంటిని కొనుగోలు చేయవచ్చు. మీరు మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి కూడా మంచి ప్రయోజనాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం చాలా మంచిది. కన్యా రాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మీ సంపద, కీర్తి మరియు గుర్తింపు కూడా అధికంగా ఉంటుంది. మీరు కష్టపడి పనిచేయాలి. మీరు మీ యొక్క విధులను పూర్తిగా మరియు నిజాయితీగా చేయాలి. ప్రజలను మోసం కలిగించడం ద్వారా సంపాదించిన డబ్బు మీకు చాలా ఆపదను తెచ్చిపెడుతుంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఈ పని చేయకూడదు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మంచి ఆరోగ్యం ప్రయోజనం కూడా పొందుతారు. 2025 ప్రారంభం నుండి మీరు మీ యొక్క ఫిట్నెస్ పైన చాలా శ్రద్ధ చూపుతారు. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం మీకు ఆరోగ్యం చాలా మెరుగ్గా కూడా ఉంటుంది. మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీరు మీ యొక్క సమయాన్ని సరదాగా గడుపుతారు. ఈ సంవత్సరం దేవగురువు బృహస్పతి కారణంగా మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. మీ మనసు ఆధ్యాత్మికతను అనుసరిస్తుంది. మీ మనసులో పవిత్రమైన ఆలోచనలు కూడా వస్తాయి. మీరు మనసు మతపరమైన పనులలో నిమగ్నమై ఉంటారు. ఈ సంవత్సరం మీరు ఆధ్యాత్మికతకు సంబంధించిన అనేక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీరు దాన ధర్మాల్లో గడుపుతారు. మీ ఇంట్లో ఆనంద వాతావరణం కూడా ఉంటుంది. సంవత్సర ప్రారంభం కొన్ని శుభవార్తలు తెస్తుంది. మీ ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. దీని కారణంగా మీ కుటుంబంలో పండుగ వాతావరణం కూడా చోటు చేసుకుంటుంది. మీ ఇంటి సానుకూల శక్తి మీ యొక్క ఆరోగ్యం వైపు సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ సంవత్సరం మహిళలకు చాలా ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ప్రసవానికి సంబంధించిన శుభవార్తలు కూడా ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. పనితో పాటుగా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీకు ఈ సమయంలో విశ్రాంతి అనేది చాలా అవసరం. మీ ఆహారాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి మరియు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి తాజా పండ్లు, కూరగాయలు, రసాలను త్రాగండి. ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని కూడా తీసుకోండి. చక్కెరను తొలగించండి మరియు మీ యొక్క బరువును పర్యవేక్షించండి. సంవత్సరంలో చివరి కొన్ని నెలలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. మీకు గొంతు నొప్పి, మానసిక ఒత్తిడి, కాళ్ళు కాళ్ళు నొప్పి మొదలైన సమస్యలు ఉండవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. అధిక కోపం కారణంగా మీ ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది మరియు పనిలో సమస్యలు కూడా ఉంటాయి. దయచేసి మీరు కోపాన్ని నియంత్రించుకోండి. మీరు మంచి ఆరోగ్యం కలిగి ఉండడానికి మీ యొక్క ఆహారంలో వేయించిన ఆహారాన్ని తగ్గించండి. సంవత్సరం చివరి నాటికి మీ ఆరోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. 2025 సంవత్సరం మీకు చాలా మంచిది. ఈ సంవత్సరం ఏదైనా సరే దీర్ఘకాలిక వ్యాధి మిమ్మల్ని ఇబ్బందులు పెట్టదు. మీరు అన్ని విధాలుగా సంతోషంగా ఉంటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. మీరు పరిపూర్ణ శారీరక మానసిక ఆరోగ్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరం మీరు చాలా మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో మీకు విజయానికి కొత్త కోణాలను తెరుస్తుంది. మీ యొక్క కృషి కారణంగా మీరు కెరియర్లో కొత్త ప్రణాళికలు నిర్దేశించవచ్చు. ఈ సంవత్సరం మీ యొక్క ఉద్యోగం, విద్య మరియు వ్యాపారంలో గొప్ప అవకాశాలను తీసుకొస్తుంది. మీరు మీ యొక్క కెరియర్లో చాలా విజయం కూడా సాధిస్తారు. ఈ సంవత్సరం విద్యార్థులు కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మీ కలలన్నీ కూడా నిజమవుతాయి. మీరు చేసే ప్రతి దాని నుండి కూడా మీరు చక్కటి ప్రయోజనాలు పొందుతారు. విద్య, ఉద్యోగం లేదా వ్యాపారం మీ యొక్క ఉద్యోగ మార్గాలు కూడా ఈ సమయంలో పెరగనున్నాయి. మీ ఆదాయం కూడా పెరగనుంది మరియు మీరు మీ యొక్క సంపాదనతో కూడా సంతృప్తి చెందుతారు. మీరు ప్రైవేట్ ఉద్యోగంలో ఉంటే మీకు కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ ప్రతిభ కారణంగా మీరు విజయవంతంగా గుర్తింపు పొందుతారు. కన్యా రాశి వారికి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం వారి యొక్క జీవితంలో వృద్ధి పెరుగుతుంది. పట్టుదల మరియు ప్రమోషన్ తెస్తుంది. మీ బాస్ మీ నుండి మంచి పనిని కూడా అభినందిస్తారు. ఉద్యోగం మరియు మీ యొక్క వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే కూడా అధిక లాభాలు అనేవి మీకు కలుగుతాయి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.